పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్టులపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రివ్యూ చేశారు. నిజాలను దాచిపెట్టకండి, వాస్తవాలు చెప్పండి అంటూ అధికారులను సుతిమెత్తగా మందలించారు.
తెలంగాణ నూతన ప్రభుత్వం పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులపై రివ్యూ నిర్వహించింది. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2400 కోట్ల రూపాయలతో చేపట్టిన ఇందిరా, రాజీవ్ సాగర్ ప్రాజెక్టులను రీడిజైనింగ్ పేరిట 13,000 కోట్లకు ఎందుకు పెంచాల్సి వచ్చిందని అధికారులను ప్రశ్నించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రాజెక్ట్ అంచనా వ్యయం పెంచడం వల్ల అదనంగా ఆయకట్టు పెరిగిందా అని అడిగిన ప్రశ్నకు అధికారులు ఏమాత్రం పెరగలేదని, అంతే ఆయకట్టు ఉందని సమాధానం చెప్పారు. ఆయకట్టు పెంచకుండా రీడిజైనింగ్ పేరుతో ప్రాజెక్ట్ అంచనాలను పెంచి ప్రజల సంపదను దుర్వినియోగం చేయడం సరికాదని అన్నారు భట్టి. సీతారామ ప్రాజెక్టు పనులకు సంబంధించి హెడ్వర్క్ దగ్గర పనులు పూర్తి చేయకుండా చివరి కాలువల వద్ద పనులు పూర్తి చేసి ప్రాజెక్టు పురోగతిలో ఉందని చెప్పడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి అన్న మంత్రుల ప్రశ్నలకు అధికారులు నీళ్లు నమిలారు. దీంతో నిజాలను దాచిపెట్టకండి, వాస్తవాలు చెప్పండి అంటూ అధికారులను సుతిమెత్తగా మందలించారు. దీంతో ఇప్పటి వరకు పూర్తయిన బ్యారేజీ కెనాల్స్ పనులు, పెండింగ్లో ఉన్న పనులు, చేయాల్సిన భూసేకరణ, కోర్టు కేసులు, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనుమతుల గురించి మంత్రులకు వివరించారు. బ్యారేజ్ నిర్మాణానికి ఇంకా పర్యావరణ అనుమతులు రావాల్సి ఉందని, 2 నెలల్లో వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్పారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొన్ని మండలాల ప్రజలకు ఇప్పటికీ నీటి కష్టాలు తప్పడం లేదన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలవుతున్న ఖమ్మం జిల్లాలోని కొన్ని మండలాల్లోని పలు గ్రామాలు ఇప్పటికీ జోన్ 3లో ఉన్నాయని, వీటిని జోన్ 2లోకి మార్చాలని చాలాసార్లు అసెంబ్లీలో ప్రస్తావించినప్పటికీ గత ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. జోన్ 3 నుంచి జోన్ 2కు మార్చడానికి కావాల్సిన ప్రతిపాదనలను సంబంధిత అధికారుల వద్దకు పంపించమన్నారు. ఉమ్మడి రాష్ట్రం వచ్చే నాటికి మధిర నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న జాలుముడి, మున్నేరు ఆనకట్టలను పూర్తి చేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని మండిపడ్డారు. వాటిని పూర్తి చేయడానికి కావలసిన అంచనా వ్యయాలను రూపొందించాలన్నారు. ఇరిగేషన్ శాఖలో ఎన్నికలకు ముందు పిలిచిన టెండర్లను వెంటనే నిలిపివేయాలని, వర్క్ అలాట్మెంట్ చేసిన వాటిని కూడా ఆపివేయాలని ఆదేశించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.